Hi friends, welcome back to our channel manaarmylife. నేను మీ రేవతినండి. మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, నిన్న నేను రీల్స్ చూస్తూ ఉంటే మధ్యలో ఒక షాకింగ్ న్యూస్ అయితే చూశానండి. అది చూడగానే నిజంగా నాకు చాలా బాధేసింది. అందుకే మీతో షేర్ చేయాలనుకున్నాను. అదేంటంటే, పుట్టి కేవలం పదిహేను రోజులు మాత్రమే అయిన ఒక పసికందుని ఏడవకుండా నోటికి ఫెవిక్విక్ రాసి రాళ్ల కింద కప్పి వదిలేసి వెళ్ళిపోయిందండి ఒక మహాతల్లి. ఆ వీడియో చూడగానే నాకు నిజంగా చాలా బాధేసింది. నవమాసాలు మోసి కని తన కన్న బిడ్డని అలా ఎలా వదిలేసిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదండి. మనలో చాలామంది వాళ్ళ ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళ కుటుంబంలో పిల్లల కోసం వాటన్నింటినీ ఎదుర్కొని భరిస్తూ పిల్లల కోసం మాత్రమే బతికే వాళ్ళు చాలామంది ఉన్నారండి. కొంతమందికి ఎన్ని పూజలు చేసినా, ఎంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్స్ తీసుకున్నా అదేంటో దేవుడు వాళ్ళని కనికరించకుండా వాళ్ళకి పిల్లల్ని ఇవ్వకుండా ఇలాంటి వాళ్ళకి పిల్లల్ని ఇచ్చి పుట్టిన పసికందుని బాధ పెడుతున్నాడు. ఇలా చేసిన తల్లిని ఏమనాలండి? మీరే కామెంట్లో చెప్పండి. ఇంతకీ నేనేం ప్రిపేర్ చేశానో చెప్పలేదు కదండి. వెస్ట్ బెంగాల్ స్టైల్ మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంతకీ ఈ వెస్ట్ బెంగాల్ మటన్ కర్రీ చేయాలంటే ఆవాల నూనె అయితే కంపల్సరీగా వాడాలండి. అది వాడితేనే West Bengal style style curry taste అయితే వస్తుంది. ఇదే కాదండి, వెస్ట్ బెంగాల్ స్టైల్ ఏ కర్రీ చేసినా ఆవాల నూనె వాడితేనే ఆ టేస్ట్ అయితే వస్తుంది. కర్రీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎప్పుడైనా మీరు వెస్ట్ బెంగాల్ స్టైల్ కర్రీ తిన్నారా? తింటే కింద కామెంట్ చేయండి. తినకపోతే తప్పక ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందుకే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.